నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. vizianagaram విద్యా విభాగం చూస్తే పుస్తకాల్లోనే పరీక్షలు, ప్రభుత్వం సరఫరా చేసిన మూల్యాంకన పుస్తకం. విద్యారంగంలో కూటమి ప్రభుత్వం పెను మార్పులు తీసుకొస్తుంది. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం బోధన సాగించడానికి వీలుగా ఉపాధ్యాయులు కరదీపికలు అందించిన విషయం తెలిసిందే. తాజాగా విద్యార్థులకు మూల్యాంకన పుస్తకాలు సరఫరా చేసింది. ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న బాలలు ఇకపై వీటిలోనే పరీక్ష రాయాల్సి ఉంటుంది. ఈ నెల 11 నుంచి FA1 పరీక్షలు జరగనున్న నేపథ్యంలో జిల్లాకు పుస్తకాలు వచ్చాయి. అయితే దీంట్లో ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో మొత్తం 1,17,059 మంది విద్యార్థులు ఉన్నారు. 1, 2వ తరగతుల విద్యార్థులకు మూడేసి పుస్తకాలు, 3, 4, 5వ తరగతుల వారికి నాలుగేసి, 6, 7, 8, 9 తరగతుల వారికి 7 చొప్పున మూల్యాంకన పుస్తకాలు ఇస్తూ ఉన్నారు. ఇప్పటికే 10 మండలాలకు 3,19,616 పుస్తకాలను ఎంఆర్సీల ద్వారా పాఠశాలకు చేర్చుకున్నారు. వీటిలో విద్యార్థికి సంబంధించిన సంభాషణ, వ్యక్తిగత నాయకత్వ నైపుణ్యాలు, వివేచన, ఆలోచనకు సంబంధించిన సమాచారాన్ని నమోదు చేయాలి. విద్యార్థిపై ఉపాధ్యాయుడు పరిశీలన, అపార్ ఐడీలు, పరీక్ష నిర్వహణ ప్రాజెక్టులు ఉంటాయి. వీటితో పాటు మార్కులు, గ్రేడింగ్, ఉపాధ్యాయులకు సూచనలు, ఓఎంఆర్ షీటు పొందుపరిచారు. గతంలో ఎఫ్ఏ పరీక్షలకు మాత్రం విద్యార్థులు కాగితాలు తెచ్చుకోవాలి. ఫలితాలు అనంతరం వాటిని పక్కన పడేసేవారు. దీంతో విద్యార్థి ప్రగతి ఉపాధ్యాయుల తల్లిదండ్రులకు తెలిసేది కాదు. ప్రస్తుతం ఇస్తున్న మూల్యాంకన పుస్తకంలోనే ప్రతి పరీక్షను రాయాల్సి ఉంటుంది. పరీక్షలన్నీ పూర్తయ్యాక ఉపాధ్యాయుల సంతకంతో మూల్యాంకన సంపూర్త ధృవీకరణ పత్రం ఇస్తారు. ప్రగతి లేని విద్యార్థులకు ప్రత్యక్ష శిక్షణ ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. వీటిని ఉపాధ్యాయులే బడుల్లో భద్రపరచాలి. మూల్యాంకన పుస్తకాన్ని ఉపాధ్యాయులే ఏడాది పొడవునా నిర్వహించాలి. నిర్మాణాత్మక మదింపు చేసే సమయంలో మాత్రమే విద్యార్థులకు ఇవ్వాలి. సమాధానాలు రాసిన వెంటనే తీసుకోవాలి. ఓఎంఆర్ షీట్ల వివరాలను ఎలా పూరించాలో, ఖాళీ పేజీలో సమాధానాలు ఎలా రాయాలో సూచించాలి. విద్యార్థుల సంఖ్య తరగతులకు అనుగుణంగా 100% పుస్తకాలకు జిల్లాకు వచ్చాయని vizianagaram డివిజన్ పరిధిలో 10 మండలాలకు వీటిని సరఫరా చేసినట్లు జిల్లా సమిష్టి పరీక్ష విభాగం జిల్లా కార్యదర్శి అనిత ఇక్కడ తెలుపుతూ ఉండడం మనం తెలుస్తూ ఉంది. ఇక్కడ మనం ప్రధానంగా మనం చూస్తున్నాం, విద్యారంగంలో కూటమి ప్రభుత్వం కూడాను పెను మార్పులు అయితే తీసుకువస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క విద్యార్థికి భవిష్యత్తుకైతే మాత్రం విద్య అనేది పునాదుల నుంచి అవసరం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు మారినా సరే, గతంలో ప్రభుత్వంలో నాడు నేడు, ఇప్పుడైతే మాత్రం కూటమి ప్రభుత్వం వచ్చిన విద్యారంగంకు అయితే పెను మార్పులు తీసుకువస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క విద్యను స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే పేద మధ్యతరగతి వాళ్ళు మాత్రమే చాలామంది కార్పొరేట్ రంగంలో అడుగు పెట్టలేరు కాబట్టి ఖచ్చితంగా విద్యార్థి రంగానికైతే మాత్రము వారికి పెను మార్పులు తీసుకురావాలి. వాళ్ళకి మనం సంక్షేమ పథకాలు ఇస్తున్నామా లేదని కాదు, వాళ్ళకి కావాల్సిన పౌష్టికాహారం ఇస్తున్నామా లేదా, లేకపోతే విద్యకు సంబంధించిన ఉపాధ్యాయులతో సమిష్టి విద్య ఇస్తున్నామా లేదని అయితే ఆరా తీస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. దీంట్లోనే పెను మార్పులు తీసుకొచ్చింది. ప్రభుత్వం సరఫరా చేస్తున్న మనం స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం సరఫరా చేస్తున్న మూల్యాంకన పుస్తకం కూడా మనం చూస్తున్నాం. గతంలో అయితే మాత్రము మనం చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాం, మనం చదువుకునేటప్పుడు కానీ మన చిన్నపిల్లల నుంచి కానీ పరీక్షలు జరిగాయంటే దస్తాలు దస్తాలుగా ఇంటి నుండి పేపర్లు తెచ్చుకొని మళ్ళీ ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత టీచర్లు ఆ దిద్దిన తర్వాత మార్కులు ఎన్ని వచ్చాయని చెప్పిన తర్వాత ఆ పేపర్లన్నీ కూడా చిత్తు కాగితంని మొత్తం కూడా బుట్టలో వేయడమో లేకపోతే బయటకు పారివేయడమో జరుగుతూ ఉంటుంది. అది తల్లిదండ్రుల దగ్గర కూడా వెళ్ళే పరిస్థితి కూడా కనిపించదు. ఎందుకంటే ఒక్కో విద్యార్థికి ఎన్ని మార్కులు వస్తూ ఉన్నాయో టీచరు వాళ్ళ యొక్క చదువును బట్టి వేస్తూ ఉంటారు కాబట్టి, మూల్యాంకనం చేస్తూ ఉంటారు కాబట్టి అవన్నీ కూడా ఇంటి కూడా చేర్చరు, అవి కూడా బయటను పడేస్తారు. కాబట్టి ఇలా కాదు, వీళ్ళకందరికీ కూడాను ఒక మూల్యాంకన పుస్తకం అనేది దాని యొక్క నిజంగా ఇది ఒక చాలా మంచి శుభ పరిణామం అని అనుకోవాలి. ఎందుకంటే ఒక పిల్లడు ఎగ్జామ్ రాయాలంటే 10 రూపాయలు అవుతుంది, 20 రూపాయలు అవుతుంది, 30 రూపాయలు అవుతుంది. ఇలా ఒక సామాన్యుడు వెళ్ళి చదువుకోవాలనుకునే కష్టంలోనే ఇంటికి ఆ ఇంటి తల్లిదండ్రులు కష్టం చేసుకుని కూలి చేసుకున్న తర్వాత నా కొడుక్కి మళ్ళీ ఒక పుస్తకాలు కావాలనుకున్నప్పుడు చాలా అది నిజం కష్టతరమైంది. కాబట్టి దీని మన ఆశా విషయమైన విషయం అని మాట్లాడుకోకూడదు. ప్రభుత్వాలు మారచ్చు, ఎవరు మారినా సరే ఇక్కడ ఒక అభివృద్ధికి వెళ్తూ ఉన్నప్పుడైతే మాత్రం మనము చాలా దాన్ని మనం అందరం కూడా హర్షితంగా మనం చూడాలి. ఎందుకంటే ఇక్కడ విద్యార్థి ఏం చెప్తూ ఉన్నారు, పేపర్లు అయితే మాత్రం ఇక్కడ మీరు తీసుకురాని అవసరం లేదు, మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి మీరు ఇంటికాడ మీ తల్లిదండ్రులు కూడా మీరు పేపర్లకి డబ్బులకు కానీ దేనికి కూడా అవసరం లేదు, ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలోనే ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ బాధ్యత కూడా పరీక్ష రాసిన తర్వాత ప్రతి ఉపాధ్యాయుడు కూడా దాన్ని భద్రపరిచి మళ్ళీ ఎగ్జామ్ వచ్చేటప్పుడు మళ్ళీ ఇవ్వడం, ఇదంతా కూడా చేయవలసిన బాధ్యత అంతా కూడా ఉపాధ్యాయులపైనే ఇక్కడ చెప్పడం కూడాను విద్యార్థులు అందరూ కూడాను ఇది చాలా శుభ పరిణామం అన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే విద్యలో మరో ప్రధాన అంశం మనం చూద్దాం. ముందుకొస్తున్న మహారాజులు మార్గదర్శులుగా 5078 మంది ఎంపిక. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించిన P4 కార్యక్రమానికి జిల్లాలో స్పందన పెరిగింది. మార్గదర్శుల ఎంపిక స్వచ్ఛందమేనని, ఎవరిపైన ఎలాంటి బలవంతం లేదని ఇప్పటికే ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ క్రమంలో పలువురు ముందుకొచ్చారు. ఇప్పటి వరకు 615 సచివాలయాల్లో 67,066 బంగారు కుటుంబాలు గుర్తించారు. ఇందులో 30,489 కుటుంబాలను దత్తత తీసుకునేందుకు 50,078 మంది ఆసక్తి చూపించారు. జిల్లాలో 4 పట్టణాలు సహా 27 మండలాల్లోనూ గుర్తించిన 1988 కుటుంబాలకు దత్తత పూర్తి చేసి విజయనగరం గ్రామీణ మండలంలో ముందంజలో ఉంది. 172 మంది మార్గదర్శకులు మేమున్నామని స్పందించారు. విజయనగరం నగరపాలక సంస్థ రెండో స్థానంలో నిలిచింది. ఇక్కడ 6,776కు 5,844 కుటుంబాలను 776 మంది, తర్వాత స్థానంలో ఉన్న నెల్లిమర్లలో 444 కుటుంబాలను 79 మంది మార్గదర్శకులు దత్తత తీసుకున్నారు. చివరి స్థానంలో డెంకాడ మండలం నిలిచింది. మనసున్న మహారాజుల్లో అత్యధిక శాతం ఉద్యోగులే ఉన్నారు. పేదరికం నుంచి పైకి తీసుకొచ్చేందుకు అవసరమైన నైపుణ్య శిక్షణ సూచనలు సలహాలు ఇచ్చేందుకు మొగ్గు చూపుతూ ఉన్నారు. తర్వాత గ్రామాల్లో వ్యాపారాలు, సర్పంచ్లు, నాయకులు గ్రామీణ ప్రాంతాల నుంచి ఎదిగిన ప్రభుత్వ ప్రైవేటు వైద్యులు నమోదయ్యారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తన సొంత నియోజకవర్గంలో గజపతి నగరంలో 264 కుటుంబాలను దత్తత తీసుకుంటున్నారని ప్రకటించారు. మార్గదర్శకుల ఎంపిక పూర్తిగా స్వచ్ఛందమేనని జరుగుతుంది. ఎవరిని బలవంతం చేయొద్దని అధికారులకు ఆదేశించాం. పేదరిక నిర్మూలనకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సి ఉంటుంది. నియోజకవర్గాల్లో అట్టడుగు ఉన్న 20% పేదలు, సంపన్న వర్గాల 10% మంది ఆదుకుంటే మెరుగైన ఫలితాలు వస్తాయని జిల్లా కలెక్టర్ అంబేద్కర్ చెప్తూ ఉన్నారు. అయితే మనం చూస్తూ ఉన్నాం, ముందుకు వస్తున్నారు మహారాజులు. నగరంలో ఓ వైద్యుడికి P4 కార్యక్రమానికి వివరిస్తున్న అధికారులు కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఇది మంచి ఒక శుభపరిణామం. గ్రామంలో అయితే మాత్రము కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ఎవరైనా సరే మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం, అందరం కూడాను చాలా బాగానే ఉన్నాం. ఎవరు బాగానే ఉన్నారు? మనం సంపాదించుకునే వాళ్ళు కాదు, మన కింద ఉన్న వాళ్ళు కూడాను కనీసం మన స్థాయి రాకపోయినా వాళ్ళ యొక్క పిల్లలకి కనీసం చేయూత ఇవ్వాలని కూటమి ప్రభుత్వం P4 అనేది ఒక కార్యక్రమాన్ని, బృహత్తర కార్యక్రమం తీసుకొచ్చింది. దీంట్లో చాలామంది మహారాజులు అయితే మాత్రం ముందుకు వస్తున్నారు. నేను ఎందుకు రావాలి అనే ప్రశ్నార్థకం అయితే మాత్రం దానికి ఎవరు సమాధానం చెప్పలేరు. మనం సంపాదించిన ఒక 5 పైసలు 10 పైసలు వాటా మనం మన గ్రామంలో మన పక్కింటి వాడికి మనం సాయం చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా అది ఎప్పుడు కూడా భగవంతుడు అనేవాడు అది ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడుతుంది, కానీ అయితే నిరుపయోగం కాదు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న మన నేపథ్యంలో కరోనా నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్క కుటుంబంలో లక్షల వేల కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళు కూడా ఈరోజు ఏం తీసుకువెళ్ళారు అనేది కూడా అందరికీ కూడా చాలా మందికి అయితే మాత్రం దాతృత్వం అనేది వచ్చింది. కాబట్టి ఈ P4 కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. అలా అని ఒత్తిడేమి కాదని కలెక్టర్ చాలా చాలా సీరియస్గా చెప్తూ ఉన్నారు. అధికారులకైతే మాత్రం దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నారు. అయితే ఎవరైతే సంపన్నులు కానీ ఎవరైనా వస్తే ఆ గ్రామాల్లోనూ ఉన్న మండల అధికారులకు చెప్పిన తర్వాత ఆ గ్రామంలో ఎవరైతే మరీ మధ్యతరగా పేదవారు ఉంటారో వారి యొక్క కుటుంబాలకి దత్తత తీసుకునే అవకాశం, వాళ్ళ యొక్క సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా గుర్తించుకున్న తర్వాత వాళ్ళ యొక్క అధికారులన్నీ గుర్తించి కలెక్టర్ ఆధ్వర్యంలో అలాగే కూటమి ప్రభుత్వంలో నాయకులు కూడా తెలియజేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా రావాలి. ప్రతి ఒక్కరు కూడా పేదవాడికి సాయం చేయాలని ఆలోచనతో రావాలి. ఎందుకంటే మనం ఈరోజు బ్రతుకుతూ ఉన్నామంటే మన కిందవాడు కష్టపడకుండా మనం ఈ స్థాయికి మనం రాలేం కదా అని ప్రతి ఒక్క దృక్పథం వస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరిని అధికారులు అయితే మాత్రము క్లియర్గా చెప్తూ ఉన్నారు, ఎవరు కూడాను ఇబ్బంది పెట్టే పరిస్థితి కాదు. కానీ ఎవరైనా సరే ముందుకు మాత్రం స్వచ్ఛందంగా రావాలని అధికారులు P4 గురించి కార్యక్రమాల గురించి ప్రతి ఒక్కరు కూడా రావాలనేట చాలా చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి స్వచ్ఛందంగా వచ్చి మన వాళ్ళకి మనం సాధ్యమైనంత వరకు మనం సాయం చేసే ఆలోచన కూడా రావాలన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. మన బ్రాండ్కు భౌగోళిక గుర్తింపునంటూ మన ప్రధానంగా మనం చూస్తున్న నారాయణపురం చేనేత చీరలకు దక్కనున్న గౌరవం అంటూ చూస్తూనే ఉన్నాం. సాంప్రదాయ కళ చేనేత వృత్తి కళాకారుల నైపుణ్యాలకు చిరునామాగా నిలిచిన పార్వతీపురం మన్యం జిల్లాలో నారాయణపురం చేనేత చీరలకు భౌగోళిక గుర్తింపు లభించింది. నారాయణపురం గ్రామంలోని చేనేత కార్మికులు దశాబ్దాలుగా కాటన్ చీరలు తయారు చేస్తూ ఉన్నారు. హానికరం కాని రంగులు, ప్రత్యేకమైన నేత కారణంగా దేశవ్యాప్తంగా మరింత ప్రాచుర్యం ప్రారంభించాలని లక్ష్యంతో భౌగోళిక గుర్తింపు కోసం దరఖాస్తు చేసుకున్నారు. హైదరాబాద్ కేంద్రంగా భౌగోళిక గుర్తింపు పేటెంట్లు దరఖాస్తు ప్రక్రియలను నిర్వహిస్తున్న జిఐ ప్రాక్టీషనర్ సుభజిత్ సాహు నారాయణపురం చేనేత చీరలుగా భౌగోళిక గుర్తింపు దరఖాస్తులు కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. నారాయణపురం కాటన్ చీరలను ఆంధ్రప్రదేశ్లో బొబ్బులు చీరలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. తమ ప్రాంతానికి పరిమితమైన చేనేత చీరల ఖ్యాతి మరింత పెరగాలన్న లక్ష్యంతో భౌగోళిక గుర్తింపు కోసం దరఖాస్తు చేసుకున్నామని నారాయణపురంలోని శ్రీ నీలకంఠేశ్వర స్వామి సహకార సంఘ ప్రతినిధులు తెలుపుతూ ఉన్నారు. నారాయణపురం చేనేత చీరలకు భౌగోళిక గుర్తింపు వస్తే పేరు ప్రసిద్ధితో పాటు చేనేత కార్మికులకు ఆదాయం పెరుగుతూ ఉంటుంది. జిఐ ట్యాగ్ అంటే నాణ్యత ప్రమాణాల దృష్ట్యా ధరలను పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ కామర్స్ సంస్థలు ప్రతినిధులు చీరలను విక్రయించేందుకు ఒప్పందాలు కుదుర్చుకున్నారు. చీర తయారీకి ఉపయోగించే దారం నాణ్యతను 80 కౌంటు, 100 కౌంటు, 120 కౌంటుగా చేనేత కార్మికులు వ్యవహరిస్తారు. నారాయణపురం చేనేత కార్మికులు 100 కౌంటు దారాన్ని వినియోగిస్తూ ఉండడంతో ఈ చీర ఇతర చీరలతో పోలిస్తే ధరించే వారికి తేలిగ్గా ఉంటుంది. శుభకార్యాలకు, దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించేందుకు ఉత్తరాంధ్ర జిల్లాలోని మహిళలు మన సాంప్రదాయాన్ని తెలియజేసేలా నారాయణపురం చీరలను ధరిస్తూ ఉన్నారు. చేనేత వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి భౌగోళిక గుర్తింపుల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులను తయారీదారులను ప్రోత్సహిస్తుందని సుభజిత్ సాహు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు 27 ఉత్పత్తులను భౌగోళిక గుర్తింపు కోసం దరఖాస్తులు చేశారని వివరించారు. వీటి ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో కళాకారులకు జాతీయ, అంతర్జాతీయ గుర్తింపు లభించిందన్నారు సుభాజిత్ సాహు చెప్తూ ఉన్నారు. నారాయణపురం చేనేత చీర చూపుతూ ఇక్కడ మనం ప్రధానంగా చూస్తున్నాం. నారాయణపురంలో చేనేత చీరలకైతే దగ్గరున్న గౌరవం కేంద్రానికైతే మాత్రము మన యొక్క ఆంధ్రప్రదేశ్ గౌరవంతో పాటు ఇక్కడ చేనేత పట్టు పరిశ్రమలు కూడాను అందరూ కూడాను ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తూ ఉంటారు. కాబట్టి కేంద్రం ఎప్పుడైతే ఇది గుర్తించిందో అందరూ కూడాను చాలా ఇందులో అయితే మాత్రం రంగులేమో ఉండవు అనమాట. దీన్ని కాటన్ చీరలతో ఒక గుర్తింపుతో పాటు ఉపాధి వేతనాలు కూడా పెరుగుతాయి, ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. కాబట్టి కేంద్రానికైతే మాత్రము నారాయణపుర గ్రామస్తులు అయితే మాత్రము అక్కడ కేంద్రానికి అయితే మాత్రం సిఫార్సు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకున్న తర్వాత కేంద్రం నుంచి వచ్చిన తర్వాతను పేరే కాదు అందరికీ ఉపాధి అవకాశాలు కూడా వస్తాయి అన్నట్టుగా అందరూ ఆశాభావంతో చూస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే మాత్రం పూర్వం మన ముసలి వాళ్ళు, మన అమ్మమ్మలు వాళ్ళందరూ కూడాను కాటన్ చీరలే కట్టేవారు. ఇప్పుడైతే మాత్రం చాలా అరుదైపోయింది. కానీ మళ్ళీ సాంప్రదాయ ట్రెండ్ మారింది. ఓల్డ్ is gold అంటాం కదా, మళ్ళీ పాతదాన్నే ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే దేవాలయాల్లో కానీ ఒక పక్క పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు కానీ అన్నీ కూడా కాటన్ యొక్క వస్త్రాలే మనం ధరిస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ప్రోత్సహించాలి. వాటిని ప్రోత్సహించాలంటే మాత్రం ఇక్కడ కనీస ముడి సరుకులు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా కార్మికులు చెప్తూ ఉన్నారు. కాబట్టి కేంద్రం నుంచి అయితే మాత్రం ఇది ఎప్పుడైతే ఆమోదించబడుతుందో అప్పుడు అందరూ కూడా ఉపాధి వేతనాలు కూడా వస్తాయి అన్నట్టుగా ఆశావాదంతో మనం చూస్తూ ఉన్నట్టుగా మనం తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. పక్కాగా పంటల నమోదు అందుబాటులోకి డిజిటల్ క్రాప్ సర్వే యాప్. రైతులందరికీ మేలు చేసేలా కూటమి ప్రభుత్వం ఈ పంట నమోదులో నూతన విధానాన్ని తీసుకువచ్చింది. గత ప్రభుత్వంలో యూనిఫైడ్ డిజిటల్ ప్లాట్ఫామ్ యాప్ ద్వారా పంటల వివరాలు మాత్రమే నమోదు చేశారు. దీనివల్ల సమస్యలు రావడంతో రైతులు ఇబ్బందులు పడడంతో రద్దు చేశారు. తాజాగా జాతీయ సమాచార కేంద్రం ద్వారా ఖరీఫ్ 2025లో ఈ పంట డిజిటల్ క్రాప్ సర్వే యాప్ను తీసుకువచ్చారు. సాగు భూముల వివరాలు ఖచ్చితంగా ఉండేలా పర్యవేక్షించాలని ప్రభుత్వ మార్గదర్శకం జారీ చేసింది. వ్యవసాయ పంటలకు వ్యవసాయ అధికారి, ఉద్యాన పంటలకు ఉద్యాన అధికారి, ప్రభుత్వ వ్యవసాయేతర భూములకు తహసీల్దారుకు బాధ్యతలు అప్పగించారు. వీరంతా భూములు సాగు రికార్డులు పరిశీలిస్తారు. తిరస్కరిస్తే అందుకు కారణం ఆన్లైన్లోనే నమోదు చేయాలి. రికార్డుల ఆధారంగా ఆర్ఎస్కే సిబ్బందికి క్షేత్రస్థాయిలో సర్వే చేస్తారు. వాటిని డివిజన్ వ్యవసాయ శాఖ అధికారి, జిల్లా ఉద్యాన శాఖ అధికారి ఆమోదిస్తారు. ఎకరా కంటే తక్కువ భూమి ఉంటే జియో ట్యాగింగ్ చేయాలి. పంట ఉన్నా లేకుండా ప్రతి భూమి సర్వే చేసి ఫోటో తీయాలి. ఆర్ఎస్కే సిబ్బంది క్షేత్రస్థాయిలో మ్యాపింగ్ చేయాలి. ఈ యాప్ను అనుగుణంగా చరవాణి సిద్ధం చేసుకోవాలి. సాగుకు వీలున్న వాటి వివరాలు మాత్రమే సర్వేకు అనుసంధానం చేస్తారు. వెబ్ల్యాండ్ నుంచి ప్రభుత్వ భూమి లేదా అభ్యంతర సర్వే ఖాతా నెంబర్లో డౌన్లోడ్ అయితే దాన్ని వ్యవసాయేతర భూమిగా నమోదు చేస్తారు. అన్ని గ్రామాల్లో రికార్డులను డౌన్లోడ్ చేసుకుని జియో ఫెన్సింగ్ ఫీల్డ్ సర్వే చేసి ప్రతి ఎకరా ఫోటో తీస్తారు. వెబ్ల్యాండ్, అటవీ భూముల్లో పంటలున్నా లేకున్నా సర్వే తప్పనిసరి. ప్రతి ఫ్లాట్ ఫీల్డ్ సర్వే చేసి అనుమతించిన 20 మీటర్లో జియో ఫెన్సింగ్ ఫోటో తీయాలి. బీడు భూముల్లో 5 ఏళ్లకు పైగా 1 నుండి 5 ఏళ్ల మధ్య ఈ ఏడాదితో పాటు సాగు చేయనుగా వర్గీకరిస్తూ సర్వే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ పంట డిజిటల్ క్రాప్ సర్వే యాప్ ద్వారా పంటలు నమోదు జరుగుతూ ఉంది. సెప్టెంబర్ 15లోగా పూర్తి చేయాల్సి ఉంది. తర్వాత గ్రామ సభలు నిర్వహించి అభ్యంతరాలు ఉంటే సరిచేసి తుది జాబితాను రూపొందిస్తామని జిల్లా వ్యవసాయ అధికారి విటి రామారావు చెప్తూ ఉన్నారు. అయితే పక్కాగా పంటలు నమోదైతే చేయాలి, రైతులందరికీ మేలు చేయాలి అన్నట్టుగా కూటమి ప్రభుత్వం చెప్తూ ఉంది. గత ప్రభుత్వంలో అయితే సర్వే విషయంలో చాలా తప్పులు తడకలుగా జరిగాయి. అది గత ప్రభుత్వం చేస్తుందా, ఇప్పుడు ప్రభుత్వం చేస్తుందా అనేది కాదు, ఇప్పటికీ కూడాను ఇక్కడ అధికారుల చుట్టూ తిరగవలసిన పరిస్థితి మాత్రం ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పటికీ కూడా తన భూములను కొన్ని తప్పు తడకలతో పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే వాళ్ళ కష్టానికి కానీ భూమిని అమ్ముకునే పరిస్థితి లేదు. ఒకరి సర్వే నెంబర్ తీస్తే వేరే సర్వే నెంబర్లో వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలా ఆటంకం కలగకుండా దానికి సంబంధించిన అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యి ప్రభుత్వం నుంచి ప్రజలకి జవాబుదారితనంగా ఉండాలి కానీ ఇన్ని కష్టాలు పడకూడదని అన్నట్టుగా ఈ క్రాప్ కూడా సిస్టమ్ కూడా తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి ఒక్క సెంటు భూమి కూడా అంత నమోదు అవ్వాలి, అప్డేట్ అవ్వాలి, ఫోటో తీయాలని అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఏదైనా సరే ఖచ్చితంగాను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఖరీఫ్ రైతులు సాగు చేస్తున్న వరి పంట మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క రైతు ఎంత సాగు చేస్తూ ఉన్నాడు, ఎంత గిట్టుబాటు ధర వస్తుంది, ఇవన్నీ లెక్కలు వేయాలంటే ఖచ్చితంగా అధికారులు అనేది ఎవరు ఏ పంట వేస్తున్నారో, ఎంత వేస్తున్నారో అనేది ప్రభుత్వం ఓ లెక్క వచ్చేటప్పుడు దానికి రైతులకు ఏ విధంగా మనము రాబోతున్న రోజుల్లో దీన్ని ఖరీఫ్ విషయంలో కానివ్వండి, మొక్కజొన్న విషయంలో కానివ్వండి, పెసర అవనివ్వండి, ప్రతి ఒక్క మిర్చి అవనివ్వండి, ఇవంతా కూడా లెక్క లేకపోవడంతో కూడాను చాలా అలసత్వం వహిస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఈసారి ప్రతి ఒక్క భూమి అది పీడి భూములా, అది ఉపయోగపడతాయా ఉపయోగపడవా అనేది పక్కన పెట్టి ఖచ్చితంగా వాటికి సంబంధించిన ప్రతిదీ కూడా యాప్లో అప్లోడ్ చేయాలన్నట్టుగా దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా అధికారులు తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.